Hare Krishna, నేను meevaani. వచ్చిందమ్మా వయ్యారి. సక్సెస్ఫుల్ గా ఈరోజు నవరాత్రి ఏడవ రోజు. ముగ్గులు వేసుకొని ఇంట్లో అంతా క్లీన్ చేసి మా ఆయనకి టీ బ్రెడ్ ఇచ్చిన. ఈ రోజు వంట కంప్లీట్ చేసుకొని రాగి జావ దాగి వీడియోస్ కి రెడీ అయిపోయినా. సక్సెస్ఫుల్ గా ఈ రోజు నవరాత్రి ఏడవ రోజు. అమ్మవారు కాలరాత్రి. అమ్మవారికి రిఫరెన్స్ గా చాలా కలర్స్ ఉన్నాయి. నేను గ్రే కలర్ చూస్ చేసుకున్నా. ఈరోజు శారీ చూపించకుండానే డైరెక్ట్ కట్టేసుకున్నా. ఇది డార్క్ గ్రే కలర్ ఉంది. నేను ఎట్లా రెడీ అవుతా, ఏం చేస్తానో చూపిస్తా. Pond's pink glow powder powder వేసుకుంటున్నా. ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ జస్ట్ కార్నర్స్కి, lip balm just lip liner glide అవ్వడానికి లైట్గా పెట్టుకుంటే సరిపోతుంది, పెట్టేసుకున్నా. ఇప్పుడు లిప్ లైనర్ లిప్ లైనర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు లైట్గా లిప్స్టిక్, ఇప్పుడు బొట్టు. బ్లాక్ బీడ్స్లో డైలీ డిఫరెంట్ డిఫరెంట్ వేసుకుంటున్నా కదా. ఈరోజు మోడల్ కూడా one of the classic design అన్నమాట. బాగుంది కదా. ఇవి నిన్న పెట్టుకున్నా, ఈ రోజు కూడా ఇవే పెట్టుకుంటున్నా. శారీకి నల్ల పూసలకి బాగా సెట్ అవుతుంది. సిందూర్ పెట్టంగానే ఆ కలనే వేరే ఉంటది కదా. ఇప్పుడు బ్యాంగిల్స్ ఇట్లా మిక్సప్ చేసిన, గ్రే కలర్ గోల్డ్ కలర్ శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఫైనల్ గా బ్యాంగిల్స్ వేసుకున్నా. మొత్తం నవరాత్రుల్లో నేను వేసుకున్న బ్యాంగిల్స్ కన్నా ఈ రోజు వేసుకున్న బ్యాంగిల్స్ చాలా బాగా అనిపిస్తున్నాయి. కాంబినేషన్ గ్రే గోల్డ్ చాలా బాగా అనిపిస్తుంది. వీడియోలో తెలుస్తుందో లేదో. ఇప్పుడు కుంకుమ కుంకుమ సిందూర్ గాజులు వేసుకుంటే ఆ కళనే వేరు. అమ్మవారికి ఈరోజు ప్రసాదం బెల్లం పెట్టిన, దీపం పెట్టి ధూపం వేసి హారతిచ్చి ప్రశాంతంగా మొక్కుకున్న. సక్సెస్ఫుల్గా ఈరోజు నవరాత్రుల్లో ఏడవ రోజు. అమ్మవారు కాలరాత్రి. అమ్మవారి గురించి కొన్ని విషయాలు. కాలరాత్రి నవదుర్గల్లో ఏడవ అవతారం. నవరాత్రుల్లో ఏడవ రోజైన అశ్వయుజ శుద్ధ సప్తమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. దేవి మహత్యంలో రాక్షసులైన శుంభు నిశుంభులను సంహరించే సమయంలో రక్తాబీజివి అనే రాక్షసుడితో పోరాడేందుకు సృష్టించబడిన అవతారంలో కాలరాత్రి ఒకటి. ఈ అవతారంలో దుర్గాదేవి తన చర్మమును కారువు భయంకరమైన రూపాన్ని ధరించి రాక్షసుడిని సంహరించి లోకాలకు శాంతిని పునరుద్ధరించింది. అమ్మవారి వాహనం కాలరాత్రి దేవి గాడిద పైన అధిరోహించి ఉంటుంది. అమ్మవారి రూపం యొక్క వివరణ. కాలరాత్రి దేవికి ఎర్రటి కళ్ళు ఉంటాయి. ఆమె శరీరం ముదురు నలుపు రంగులో ఉంటుంది. ఆమె జుట్టు విరబోసుకొని ఉంటుంది. ఆమె నాలుగు చేతులను కలిగి ఉంటుంది. ఆమె చేతుల్లో ఖడ్గం, ఇనుప హుక్ ఉంటాయి. కుడి చేతులు అభయ వరద ముద్రలను చూపుతాయి. అమ్మవారి ప్రాముఖ్యత అంటే అమ్మవారిని పూజించడం వల్ల మనకొచ్చే పవర్స్ are success. అమ్మవారిని పూజించడం వల్ల భక్తులకు భయాన్ని పోగొట్టే మోక్షాన్ని ఇస్తుంది. శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. చూసేందుకు భయంకరంగా ఉన్న ఈమె శుభాలను కలిగిస్తుంది. అందుకే ఈమెను శుభంకరి అని కూడా అంటారు. అమ్మవారి స్తోత్రం వెతుకుతే నాకెందుకో పెద్ద పెద్దగా కనిపించినాయి. నాకిప్పుడు టైం లేక చిన్నగా అమ్మవారి మంత్రం ఒకటి చెప్తా. ఓం దేవి కాలరాత్రియై నమః.
ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా దుష్ట శక్తుల నాశనం మరియు భయంకర రూపాల నుండి రక్షణ లభిస్తుందని విశ్వసిస్తారు. సక్సెస్ఫుల్గా ఏడవ రోజు కూడా కంప్లీట్ చేసుకున్న అమ్మవారి దయ వల్ల. నా కష్టాన్ని ఇష్టాన్ని ఆశీర్వదించాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎట్లా అనిపించిందో, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెడితే నేను పెట్టే నెక్స్ట్ వీడియో ఆర్ షార్ట్ మీ వరకు వస్తుంది. Thanks for watching.